ఐపీఎల్ మెగా వేలంలో ఆటగాళ్లపై కాసుల వర్షం కురుస్తోంది. అంచనాలకు తగ్గట్లుగా కొందరు రికార్డు ధర అందుకోగా మరికొందరు తక్కువ ధరకే అమ్ముడుపోయారు. మరికొంతమంది అనూహ్యంగా జాక్పాట్ కొట్టారు. రిషబ్ పంత్ కోసం లక్నో సూపర్ జైంట్స్ ఇరవై ఏడు కోట్లు ఖర్చు పెట్టింది. శ్రేయస్ అయ్యర్ కోసం పంజాబ్ కింగ్స్ ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లు వెచ్చించింది. వెంకటేష్ అయ్యర్కు పంట పండింది. తమ గూటికి తిరిగి తెచ్చుకోవాలని కేకేఆర్ ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు కుమ్మరించింది. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ తొలి రోజు వేలంలో వ్యూహాత్మకంగా వ్యవహరించింది. SRH సీఈఓ కావ్య మారన్ చాలా జాగ్రత్తగా ఆచితూచి ఎనిమిది మంది ఆటగాళ్లను దక్కించుకుంది. భారత బౌలర్లపై ఫోకస్ చేసింది. అర్షదీప్ సింగ్ కోసం తీవ్రంగా ప్రయత్నించింది. కానీ ఆర్టీఎంతో పంజాబ్ కింగ్స్ అర్షదీప్ సింగ్ను తిరిగి దక్కించుకుంది. అయితే మహ్మద్ షమీని పది కోట్లతో, హర్షల్ పటేల్ ఎనిమిది కోట్లతో కాస్త చౌక బేరానికే సొంతం చేసుకుని బౌలింగ్ లైనప్ను పటిష్టంగా మార్చుకుంది. పవర్ హిట్టర్ ఇషాన్ కిషన్ను పదకొండు పాయింట్ రెండు ఐదు కోట్లతో దక్కించుకుని తమ బ్యాటింగ్ ఆర్డర్ను మరింత బలోపేతంగా మార్చింది. అభినవ్ మనోహర్ మూడు పాయింట్ రెండు సున్నా కోట్లతో యువ ఫినిషర్ను దక్కించుకుంది. ప్రధాన స్పిన్నర్ పాత్ర కోసం రాహుల్ చాహర్ మూడు పాయింట్ రెండు సున్నా కోట్లు, అడమ్ జంపా రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్లను దక్కించుకుంది. దేశీయ యువ ఆటగాళ్లను సిమర్జిత్ సింగ్ ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు, అథర్వ ముప్పై లక్షలకు సొంతం చేసుకుంది. భారీ మొత్తాన్ని వెచ్చించకుండా కాస్త తక్కువ ధరకే నాణ్యమైన ఆటగాళ్లను సొంతం చేసుకుంది. నలభై ఐదు కోట్లతో వేలంలోకి వచ్చిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్లు మిగుల్చుకుంది. అయితే రిటైన్ ఆటగాళ్లు క్లాసన్, కమిన్స్, అభిషేక్, హెడ్, నితీష్ కుమార్లతో కలుపుకొని ప్రస్తుతం సన్ రైజర్స్ వద్ద పదమూడు మంది ప్లేయర్లు ఉన్నారు. అందులో తొమ్మిది మంది భారత ఆటగాళ్లు, నలుగురు విదేశీ ప్లేయర్లు ఉన్నారు. అయితే SRHకు మరో పన్నెండు మంది అవసరం. అందులో గరిష్టంగా నలుగురు విదేశీ ఆటగాళ్లను దక్కించుకోవాల్సి ఉంది. మిగిలిన ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్లతో కావ్య మేడం ఎంతమంది నాణ్యమైన ఆటగాళ్లను దక్కించుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. మరో స్టార్ ఫారెన్ ప్లేయర్ జట్టుకు అత్యవసరం. అంతేకాక మిడిల్ ఆర్డర్ను బలోపేతంగా చేసుకునేలా బ్యాటర్లను తీసుకోవాల్సి ఉంది. చాహర్, జంపా ఇద్దరు లెగ్ స్పిన్నర్లే. దీంతో ఆఫ్ స్పిన్నర్ను తప్పక దక్కించుకోవాల్సి ఉంది.